ఒక్క సీతారామరాజు చనిపోతే వందలాది మంది సీతారాములు పుడతారు. కొద్ది మంది వీరులు దేశం కోసం జీవించారు, కొద్ది మంది వీరులు దేశం కోసం మరణించారు, మరికొద్ది మంది దేశం కోసం మరణిస్తూ జీవించారు. ఈ భూమి మనది, ఈ గాలి మనది, ఈ స్వతంత్రం మన సొంతం. దేశ సరిహద్దులు అంటే మన తల్లి వస్త్రాల లాంటివి. కాపాడుకునే బాధ్యత ప్రతి భారతీయుడిది. రక్తం జాతీయ జెండా రంగులై, గుండెల్లో దేశభక్తి మంటలై రగిలింది. స్వతంత్రం అంటే కేవలం గొలుసులు తెంచుకోవడం కాదు, హృదయంలో స్వాభిమానాన్ని, దేశభక్తిని రగిలించటం. ఈ స్వతంత్ర దినోత్సవం మన దేశ గౌరవాన్ని జన జనాల్లో చాటే ప్రతిజ్ఞ చేద్దాం. R voice తరపున ప్రేక్షకులందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. JaiHind, జై భారత్.